ఇక్కడ కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. చాలామంది వాక్యం చెప్తున్నారు, జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, దేవుడి బిడ్డలు తెలుసుకోవాలి. ఉన్నది ఉన్నట్టే మాట్లాడండి, నిజమైన దేవుడి కోసం ప్రకటించండి యేసు ప్రభు దేవుడని. ఇక్కడ తొంభై తొమ్మిదో కీర్తనలో మూడో వచనం, భయంకరమైన నీ నామమును బట్టి నీ నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఆయన నామం మామూలుది కాదు, అన్ని నామాల కన్నా పైనామములు ఉన్నవాడు, భయంకరమైన నామము. ఆయన స్తుతించిన ప్రతి ఒక్కరూ రక్షించబడతారు, ఇది మాత్రం తెలుసుకోండి. ఆయన పరిశుద్ధుడు, ఎటువంటి పాపము చేయలేనివాడు, ఎటువంటి పాపము లేనివాడు. మీలో ఎవరైనా నాలో పాపముందని నిరూపించగలరా అని ఛాలెంజ్ చేసిన దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. శరీరము, ప్రాణము, ఆత్మ ఎలాగుందో ఆయన కలుసున్న దేవుడు ఒకడే దేవుడు, తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా మనకు తోడున్నాడు. ఇది మాత్రం తెలుసుకోండి. God bless you all.